అది వేసిన వాళ్ళకి తెలుస్తుంది అన్న, వేయని వాళ్ళకి తెలియదు. కిలోన్నర ప్యాకెట్ పవర్ ఏందో దానికి తెలుసు.
భూమికి తెలుసు.
భూమికి తెలుసు. నేను వేసాను కాబట్టి నాకు తెలుసు.
నీకు తెలుస్తుంది.
ఈ మంచిగా తోట మంచి లేసింది అన్న.
బాగా లేచింది. అంత ముందుకు చిన్న ఉండే.
బాగా లేసింది. ఏం లేదు తోట. చిన్నది ఉండే, ఏం లేదు. మామూలు అప్పుడు ముడత ముడత అనేది బొబ్బరి ముడత బాగుండేది మా తోటలో.
బొబ్బరి ముడత బాగుండేది.
బాగుండేది తోట. బొబ్బరి ముడత మొత్తం పోయింది.
కొట్టడం వల్ల.
కొట్టడం వల్ల.
ఇది కొట్టడం వల్ల పూత గ్రోతింగ్ బాగుందా?
బాగుంది, గ్రోతింగ్ పూత బాగుంది, కాపు కూడా బాగా దిగుతుంది.
బాగా దిగుతుంది.
రెండు ఏరియా అడుగు మందు వేసే బదులు దీనికి వేసుకుంటే బెస్ట్ అనిపిస్తుంది నాకు తెలిసి. నేను ఇప్పుడు దాకా ప్రాణ్య చిట్టు తప్ప ఏరియా మందే కొట్టలేదు దీనికి.
పైన మంచిగా పురుగు మందు కొట్టుకున్నావు.
పైన ఒక పురుగు మందు కొట్టిన అంతే.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి. ఈరోజు మనం సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలంకి వచ్చినామండి. మన రైతు రమేష్ మొత్తము ఎకరా విస్తీర్ణం, ఎకరా విస్తీర్ణంలో మిర్చి సాగు చేసినాడు.
ఎకరం.
మొదట్లో మిర్చి సాగులో అనుభవం ఉన్నా కూడా బాగా ఇబ్బందిలో పడ్డ రమేష్ తర్వాత అవనిశుద్ధి యూట్యూబ్లో తెలుసుకొని దీనికి వాడిండండి. అంటే అసలు యాక్చువల్గా హైదరాబాద్లో ఉండడము ప్లస్ వాళ్ళ తల్లిదండ్రులు వ్యవసాయం చేయడము, ఆయన యూట్యూబ్లో చూసి మనకు సంప్రదించడం వల్ల మనం మన కార్గో ద్వారా అవనిశుద్ధి పంపించడం జరిగింది.
సంప్రదించారు.
ఇది వేసుకోవడం వల్ల తర్వాత పైన చీటో ప్రాణ్య కొట్టుకోవడం వల్ల ఏ విధంగా గ్రోత్ వచ్చింది రమేష్ మాటలో ఏంటంటే. నమస్తే రమేష్ గారు, ఎన్ని ఎకరాలు వేసినారు?
నమస్తే. ఎకరం.
ఎకరం వేసినారు. ఇంత ముందుకు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇంతకుముందు ఏం లేదన్న, బాగలేదు అసలు, తోట లేవట్లే అసలుగా.
బాగాలేదు.
దాని తర్వాత మీకు యూట్యూబ్లో చూసి మీకు ఫోన్ చేశాను. తర్వాత ఆవని శుద్ధి పంపించారు. 2 సార్లు వేసిన తర్వాత ఈ తోట ఇటు వచ్చింది ఇప్పుడు.
ఓకే ఓకే. మీకు అవనిశుద్ధి ఎన్ని తెప్పించుకున్నారు, ఎట్లా వేసినారు?
ఒక ప్యాకెట్ తెప్పించుకున్నాం. ఫస్ట్ సగం వేసినాం, ఈ అడుగు మందులు కలిపి. తర్వాత 20 డేస్ తర్వాత రెండోసారి వేపించాం.
మళ్ళీ రెండోసారి వేసినావు. ఒక ప్యాకెట్ 2 ఎకరాలకు లేక ఫస్ట్ 2 ఎకరాలు అంటే ఒక ఎకరం కాబట్టి సగం సగం వేసినారు.
2 ఎకరాలు. సగం సగం వేసినాం.
ఏ దాంట్లో కలిపినారు?
అడుగు పిండి డిఏబి.
అవనిశుద్ధి వేయడం వల్ల ఏం గమనించినారు?
ఈ మంచిగా తోట మంచి లేచిందన్న, బాగా లేచింది.
బాగా లేచింది. అంత ముందుకు చిన్న ఉండే.
ఏం లేదు తోట చిన్నది ఉండే, ఏం లేదు. ఆవుని శుద్ధి చేసిన తర్వాత 20-25 డేస్ తర్వాత
ఓకే. ప్రాణ్య చీటో ఇవి పైన స్ప్రే చేసిన ఎట్లా గమనించిన పైన కొట్టడం వల్ల ఎట్లుంది, ఇంత ముందుకు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
ప్రాణ్య చిటో స్ప్రే చేశాను 2 సార్లు. మామూలు అప్పుడు ముడత ముడత అనేది బొబ్బరి ముడత బాగుండేది మా తోటలో.
బొబ్బరి ముడత బాగుండేది.
బాగుండేది తోట. బొబ్బరి ముడత మొత్తం పోయింది కొట్టడం వల్ల.
కొట్టడం వల్ల. ఇది కొట్టడం వల్ల పూత గ్రోతింగ్ బాగుందా?
బాగుంది, గ్రోతింగ్ పూత బాగుంది, కాపు కూడా బాగా దిగుతుంది.
బాగా దిగుతుంది. ఓకే. ఇప్పటికైతే ప్రస్తుతానికి బాగుంది తోట అయితే మంచిగా వస్తుంది.
బాగుంది తోట. ఇప్పుడు మంచిగా వస్తుంది.
ఇప్పుడు అవనిశుద్ధి ఎట్లా అంటే వేసుకోవడం వల్ల భూమి ఎలా మారింది?
మంచి లూజ్ అయ్యి బాగా లూజ్ అయ్యి ఏర్లు మొత్తం ఎడల్పోయాయి, మంచి లేచినాయి చెట్లు, గ్రోతింగ్ బాగుంది.
బాగా లూజ్ అయిందా? ఎడలు పడడం వల్ల నీకు మంచిగా గ్రోతింగ్ బాగా వచ్చింది. అదే వాడుకోవచ్చు అంటావా రైతులు?
ఓ మస్తు.
మంచిగా వాడుకోవచ్చు.
రెండు ఏరియా అడుగు మందు వేసే బదులు దీనికి వేసుకుంటే బెస్ట్ అనిపిస్తుంది నాకు తెలిసి.
అంతే.
అప్పటి నుంచి ఆ అడుగు మందు అనేది నేను యూజ్ చేయలే.
ఆహా,
ఇది వేసిన తర్వాత అడుగు మందు అనేది యూజ్ చేయలే నేను అసలుగా.
తక్కువ చేసినావు,
తక్కువ చేయడం కాదు, ఆయన నుంచి అసలు యూజే చేయలే నేను.
అసలు యూజ్ చేయలే.
యూజ్ చేయలే. నిన్న చేసిన ఆ 7 కట్టలు ఏమి వేసిన, 7 కట్టలు, 7 కట్టలు వేసిన ఇప్పుడు
మొత్తం వాళ్ళు ఎంత వేసినావు ఎకరానికి? అంతే, ఎకరానికి మొత్తం వల్ల 7 కట్టలు వేసినావు ఇప్పటికి.
మామూలుగా అయితే 10 కట్టలు, 15 కట్టలు, 20 కట్టలు వేసిన రైతులు కూడా ఉన్నారు. ట్రిప్కి 7 కట్టలు వేసిన ఉన్నారు.
నేను ఇప్పుడు 7 కట్టలు, ఇప్పుడు 7 కట్టలు వేసిన.
ఇప్పుడు 7 కట్టలు వేసినాం అంతే. ఇంకొక 3 కట్టలు 4 కట్టలు పడుతుంది.
3 కట్టలు 4 కట్టలు మరి ఇటు ఉంటే అవసరమే లేదు అనుకుంటా తోట.
మొత్తం ఇంకా అవసరమే లేదట.
ఈ చీటో ప్రాణ కొడుతున్నా కదా, అయిపోతుంది.
చీటో ప్రాణ్య కొట్టుకుంటూ పోతే అయిపోతుంది. ఒకసారి 3 సార్లు ప్రాణ్య కొడితే ఒకసారి అవనిశుద్ధి చేసినంత గుర్తుపెట్టుకో.
అవును, ఫంగిసైడ్ బాగా.
చీటో ఫంగిసైడ్ బాగా పనిచేస్తుంది. మొత్తం ఇంకా వేరుకుళ్ళు కానీ ప్లస్ ఈ బుడత కూడా
నేను ఇప్పుడు దాకా ప్రాణ్య చీటో తప్ప వేరే మందే కొట్టలేదు దీనికి.
పైన మంచిగా పురుగు మందు కొట్టుకున్నావు మధ్యలో.
పైన ఒక పురుగు మందు కొట్టిన అంతే, పురుగు మందు కొట్టిన దాని తర్వాత వేరే మందే వాళ్ళే. నేను చీటో ప్రాణ్య కొట్టుకుంటున్నాను ఇప్పుడు దాకా.
ఓన్లీ చీటో ప్రాణ్య కొట్టుకుంటున్నావు. ఓకే ఓకే. అవనిశుద్ధి అనేది ఒక ప్యాకెట్ కేజీన్నరనే కదా. మరి మేము ఒక్కొక్క ఎకరానికి 10 బస్తాలు ఇస్తున్నాం, 20 బస్తాలు ఇస్తున్నాం. రైతుల మాటల్లో ఎట్లుందంటే సరిపోతుందా మరి అది పనిచేస్తుందా అంటారు. ఎట్లా పని?
ఇప్పుడు అది వేసిన వాళ్ళకి తెలుస్తుంది అన్న, ఏనోళ్ళకి తెలియదు. కిలోన్నర ప్యాకెట్ పవర్ ఏందో దానికి తెలుసు. నేను తెలుసు, భూమి తెలుసు, నేను వేసాను కాబట్టి నాకు తెలుసు.
భూమికి తెలుసు, నువ్వు నీకు తెలుస్తుంది. అయితే రైతులు అంటారు పెద్ద పెద్ద బస్తాలు వేస్తేనే పని చేయలేదు, చిన్న ప్యాకెట్ వేస్తే పని చేయదా అంటారు.
మా తండలు కూడా చాలా మంది అట్నే అన్నారు.
అట్లే అన్నారు నిన్ను.
ఇప్పుడు నా పక్క రైతు కూడా నమ్మలే, నేను నైట్ చూపించిన ఆయనకు.
నైట్ చూపించినావు. ఓకే ఓకే ఓకే.
తర్వాత నేను కూడా తెప్పిస్తాను, ఇప్పుడు వచ్చిన ఆయన.
ఆహా, ఓకే ఓకే ఓకే. అదే ఫస్ట్లో చూసి చిన్న ప్యాకెట్ ఇంత వస్తుందా, ఇంత బాగా వస్తుందా అని అనుకుంటారు.
అంత బలం వస్తుందని.
మంచిగా ఉంది తోట అయితే. రైతులు వాడుకోవచ్చు అంట, అది సూపర్గా వాడుకోవచ్చు,
బాగా సూపర్ అన్న. 2 అడుగు మందులు తక్కువ చేసి దాన్ని బెస్ట్ వేసుకుంటేనే బాగుంటుంది, బాగుంటుంది.
బాగుంటుంది. అక్కడ ఖర్చు అంటే ఇప్పుడు మీరు ఎక్స్ట్రా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీరు వేసే మందు కట్టలు 2 వేసుకుంటే ఆ 2 డబ్బులు దీనికి పెడితే నీకు వచ్చేస్తుంది, మళ్ళీ గ్రోతింగ్ వస్తుంది కదా.
అవసరం లేదు. 2 తగ్గ 4 వేసిన దగ్గర 2 వేసుకొని 2 తెప్పించుకుని ఇది వచ్చేస్తుంది, గ్రోతింగ్ వస్తుంది, మంచిగా మంచిగా వస్తుంది తోట, బాగుంది.
నీకు 10-15 కట్టలు వేసినంత గ్రోతింగ్ వస్తుంది, మంచిగా బాగుంది అన్నట్టు.
నేను వేరే మందే వాళ్ళు ఇప్పుడు దాకా ఈ 2 తప్ప.
ఓకే, ఈ 2 తప్ప పురుగు వాడుతున్నావు మధ్యలో, కానీ మాత్రం ఇంకా మొత్తం ఈ చీటో ప్రాణినే కొట్టుకుంటూ వస్తున్నావు.
పురుగుకు ఒక మందు వాడుతున్నా, చీటో ప్రాణే కొట్టుకున్నా, ఇది మంచిగా లేచింది, ఏం బాగాలేదు అసలు తోట.
మంచిగా లేచింది. ఫస్ట్లో ఏం బాగాలేకుండానా? చాలాసార్లు ఫోన్ చేసినా కూడా నాకు అసలు బాగాలేదన్నా, బాగాలేదు, ఏం చేయాలన్నా ఏం చేయాలన్నా అని చాలాసార్లు అన్నావు.
నీకు ఫోన్ చేసిన చాలాసార్లు తోట బాగాలేదన్నా, ఏం చేయాలన్నా ఏం చేయాలన్నా చాలాసార్లు ఫోన్ చేసిన మీకు.
నేను పట్టుబట్టిన నీ ఎమ్మటి ఎట్లనైనా రమేష్ని లేపాలి అని అనుకున్నా.
చీటో తోట
సరే రమేష్, మంచిగా ఉంది తోట అయితే, చాలా బాగా దిగుబడి వచ్చే అవకాశం ఉంది, మంచిగా అనిపిస్తుంది నీకైతే అవనిశుద్ధి చేసుకోవడం వల్ల
మంచిగా అనిపిస్తుంది అన్న. ఆవని శుద్ధి వేసిన తర్వాతనే మంచిగా అనిపించింది నాకు తోట.
మంచిగా అనిపించింది. ఓకే,
ఇప్పుడు ఆవని శుద్ధి కాకుండా ఇక్కడ చాలా ఉన్నాయి ఫర్టిలైజర్ షాపులు, ఇక్కడ ఉద్దర ఇస్తున్నారు, ఇక్కడ తీసుకుంటే అయిపోద్ది కదా.
అవును ఇస్తున్నారు.
నేను హైదరాబాద్ నుంచి రిస్క్ యూట్యూబ్ చూసి నీకు ఫోన్ చేసి సూర్యాపేటకు వచ్చి 50-100 రూపాయలు పెట్రోల్ కొట్టించుకొని నీ దగ్గర మందు తీయటం ఏముంది, ఇక్కడ తీసుకురావచ్చు, నాకు మంచిగా అనిపించకుంటే
హైదరాబాద్ నుంచి మళ్ళీ యూట్యూబ్ చూసి పాపం ఆడికొచ్చి ఫోన్ చేసి సూర్యాపేటకు వచ్చి 100 పెట్రోల్ కొట్టుకొని మళ్ళీ ఆడికి. అవునవునవును పాపం, అవును. కానీ దానికి ఫలితం అయితే దక్కింది
దాని ఫలితం కాబట్టి నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసి నేను మందు తెప్పించుకుంటున్నాను.
రౌండ్ తప్పించుకుంటున్నా. అవునవును, మంచిగా అనిపించింది నీకైతే, వాడుకోవచ్చు మంచిగా.
నేను మంచిగా అనిపించింది కాబట్టి వాడుకోవచ్చు,
బొబ్బర కానీ ఇంకా నీకు ఏది ఏ తెగులు మంచి ఫస్ట్ కాంచి వాడుకుంటే ఇంక ఏ తెగులు ఉండవు మంచిగా.
ఏం తెగులు అనేది లేదు. ఇంకోటి ఫస్ట్ కంటే తెగులు ఉండవు.
ఓకే రమేష్, మంచిదండి.